జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన జనవాణి కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను తెలియజేశారు. ఇందుకు సంబంధించి అర్జీలను నెల్లూరు జిల్లా incharge Janasena party A P TIDCO chairman Vemulapati Ajay Kumar అర్జీలను స్వీకరించారు. చలసాని హేమంత్ కుమార్ అనే వ్యక్తికి ఆరోగ్య సమస్యలపై తన వంతు తక్షణ సాయం కింద పదివేల రూపాయలు అందించారు అజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, లీగల్ సెల్ ప్రతినిధులు నరసింహ గారు, శివులపల్లి శరత్ గారు పాల్గొన్నారు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.
S C వర్గీకరణపై స్పందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాదిగల సత్తా చూపిస్తామని తీవ్రంగా మండిపడ్డారు ఎంఆర్పీఎస్ నాయకులు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ న్యాయమైనదని తీర్పు ప్రకటించాక దేశంలో అన్ని వర్గాలు, అన్ని పార్టీలు, యువత ప్రపంచంతో పాటు ముక్తఖండంతో స్వాగతించిందని అన్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం పెదవి విప్పలేదని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు ఎంఆర్పీఎస్ నాయకులు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
Madiga M S P రాష్ట్ర సీనియర్ నాయకులు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను పార్టీ పెట్టిన రోజు అనుకూలంగా, వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడినటువంటి మాదిగల ఓట్ల దండుకునే దానికోసం మాత్రమే వర్గీకరణకి అనుకూలంగా మాట్లాడి, తదనంతరం పార్టీ కార్యక్రమాలు మొదలుపెట్టిన కాడ నుంచి ఆయన అధికారంకి వచ్చేంత వరకు జగన్మోహన్ రెడ్డి వర్గీకరణకు వ్యతిరేకంగానే పనిచేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయని చెప్పని గుర్తు చేస్తూ, రెండు వేల పదహారులో ఆయన నడుస్తున్నటువంటి ప్రజా సంకల్ప యాత్రలో నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే ఆయన పాదయాత్ర కొనసాగుతున్నప్పుడు ఆనాడు మేమందరం కూడా వర్గీకరణ విషయంలో ఇలాగనే స్పష్టత చెప్పాలని చెప్పి మేము వందల సంఖ్యలో వర్గ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పాదయాత్ర అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు కూడా వర్గీకరణ జరగదు, ఇది రాజ్యాంగ విరుద్ధం, సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పని రకరకాలుగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గంటల పాటు మేము బ్రతిమాలినప్పటికీ మీ నాన్న ఆశయాల కోసం పెట్టినటువంటి పార్టీ మీ పార్టీ, మరి వర్గీకరణకు అనుకూలంగా మీ నాన్నగారు తీర్మానం చేశారు, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లారు. ఆనాడు మరి సోనియా గాంధీ కానీ, మందకృష్ణ మాదిగ గారు కానీ, సర్వే సత్యనారాయణ కానీ, ఆనాటి అఖిలపక్షం మరి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఫోటోను కూడా చూపించి వర్గీకరణకు అనుకూలంగా మీరు కూడా లెటర్ ఇచ్చినారని చెప్పని రకరకాలుగా మేము ప్రయత్నం చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి వైఖరి స్పష్టంగా వర్గీకరణ జరగదు, మాదిగలకి ఏం కావాలో చెప్పండి అని చెప్పని నాతోనే స్పష్టంగా మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు కూటమి ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా కేబినెట్ ఆమోదం పొంది అసెంబ్లీలో తీర్మానం చేసి శాసన మండలిలో గెలుపు కోసం మరి బిల్లు పెడితే మీరు వ్యతిరేకిస్తూ ఈనాడు మాదిగల ప్రయోజనాన్ని, మాదిగ మాదిగ ఉపకులాల ప్రయోజనాలు పొందేటటువంటి అవకాశాన్ని స్పష్టంగా అడ్డుకొని మాదిగ బిడ్డల భవిష్యత్తు మీద కొట్టాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ యొక్క వైఖరిని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు అనుబంధ సంఘాల తరఫున నెల్లూరు జిల్లా తరఫున తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు కదా, మరి మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడినందుకే ఇవాళ అధికారాన్ని కంప్లీట్గా నువ్వు కోల్పోయినావు. మరి మాదిగలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో దేశంలో మనుగడ కొనసాగించినటువంటి దాఖలాలు లేవని కూడా సందర్భంగా మేము స్పష్టం చేస్తూ జగన్మోహన్ రెడ్డి వైఖరి మార్చుకోవాలి, వర్గీకరణకు సహకరించాలి. నువ్వు వర్గీకరణకు సహకరించినా సహకరించకపోయినా వర్గీకరణ ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ ఖచ్చితంగా జరిగి తీరదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నీ వైఖరిని మార్చుకొని మాదిగ మన్ననలు పొందుతావో లేదు నీ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేసుకుంటావో కూడా నువ్వే ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము జగన్మోహన్ రెడ్డిని మేము హెచ్చరిస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం Amma furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
దళితులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలని, దళితుల భూములను యాజమాన్యకు కల్పించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊట్కూరు దళితులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేసి దళితులకు భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని.
పోలయ్య, అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల పరిపాలనలో దళితుల పైన దాడులు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. దళితుల భూములు యథేచ్ఛగా ఇవాళ ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. మరొక వైపున దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు పూర్తిగా వాటిని నిర్వహించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ ఈ నేపథ్యంలోనే సైదాపురం మండలం ఊటుకూరు ప్రాంతంలో దళితులు ఐదు వందల మూడు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్లో యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకొని చెట్లు తొలగించి వాటిని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి వెంకటకృష్ణ మైనింగ్ మాఫియా లీజు ఎప్పుడో రద్దయినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునే దానికోసం పోలీసు ద్వారా ఇవాళ తీవ్రమైన ఒత్తిడి చేసి దళితుల దళితుల మీద అక్రమ కేసులు బనాయించారు. ఒకవైపున అక్రమ కేసులు బనాయిస్తూ మరోవైపున సైదాపురం పోలీసు ఇవాళ దళితుల భయభ్రాంతులు గురి చేసి పోలీసులు ఇవాళ ఇవాళ పోలీసులు తీవ్రమైనటువంటి ఒత్తిడి దళితుల మీద తీసుకో ఉన్నారు. దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
రాజకీయంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎదుర్కోలేకనే అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అక్రమ కేసులు బనాయిస్తున్నారని అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మీ అందరికీ చూసే ఉంటారు, గమనిస్తూ ఉంటారు, గడిచిన ఎనిమిది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఎప్పుడు చూడని విధంగా, ఎప్పుడు కూడా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్స్ కానీ ప్రెస్ రిపోర్టర్స్ కానీ అందరూ కూడా ఆశ్చర్యంగా చెప్తా ఉన్నారు, నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంస్కృతి లేదు, ఎప్పుడు కూడా ఇలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళని, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి వాటి మీద అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం, ఈ విధంగా హైడ్రామా సృష్టించడం, భయభ్రాంతులకు ప్రజల్ని గురి చేయాలా అన్న ఆలోచనతో ప్రవర్తిస్తూ ఉండే విధానం ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఈ రోజుకి ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా దీన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, అసహ్యంగా కూడా చూస్తూ ఉన్నారు. ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆయనకి సంబంధించినటువంటి అక్రమ కేసుల్లో ఈరోజు అరెస్ట్ చేయడానికి చేసే ప్రయత్నం. అయితే గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఈ రోజుకి ఈ రోజు ఆయన ఏదో రాజకీయాల్లోకి రావడమో శాసనసభ్యుడు కావాలని ఆశించడమో కాదు. వాళ్ళ నాన్న సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల పాటు పొదలకూరు సమితి ప్రెసిడెంట్గా ఉండడం, ఒక senior most politician family Nellore డిస్టిక్లో. అటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా నెల్లూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అలా పనిచేయొచ్చు, ఇలా సర్వీస్ చేయొచ్చు, ఇంత మంచి పేరు తెచ్చుకోవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవడం కానీ, మంత్రిగా ఉండడం కానీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన రిసీవ్ చేసుకోవడం, పనులు చేయడం కానీ, ఈరోజు నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటే ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక క్రెడిబిలిటీ ఉండే లీడర్గా గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఎదిగారు. అంతటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి మీద కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేయాలనుకుంటా ఉంటే ప్రజలు ఫస్ట్లో ఏం జరుగుతూ ఉందని అనుకునేవాళ్ళు. ఈరోజు ఆశ్చర్యంగా చూడడం పోయి అందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వస్తూ ఉంది. మీకు.
వింజమూరులో సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరిశీలించారు. ఈ నెల నాలుగు కానీ ఐదో తేదీ కానీ డయాలసిస్ సెంటర్ను ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చేతుల మీదుగా ప్రారంభిస్తామని అన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లను ఎమ్మెల్యే పరిశీలించారు. నూతనంగా జనరేటర్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గము మూడు, నాలుగు, ఐదు డివిజన్లో ఉదయం ఆరు గంటలకే అధికారులతో కలిసి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న క్లస్టర్ ఇన్ఛార్జ్ మంజుల అనంతరం శానిటరీ సిబ్బందితో కాలువలు శుభ్రం చేయించారు. టీడీపీ మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్ అరవ మంజుల. మీడియాలో వస్తున్న వార్తలకి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సోషల్ మీడియాలో స్పందించారు. నేను ఎక్కడికి పారిపోలేదు, మా కుటుంబంలో కార్యక్రమం ఉంటే హైదరాబాద్లో ఉన్నానంటూ సోషల్ మీడియాలో ఫోటోలు షేర్ చేశారు.